14 ఫిబ్రవరి 2024 రోజున వసంత పంచమి ఉండబోతుంది. ఈ వసంత పంచమి రోజున ముహూర్తం ఏదైతే ఉందో ఇది చాలా అద్భుతమైన ముహూర్తం. ఈ రోజు ప్రత్యేకంగా అంటే ఆ రోజు ప్రత్యేకంగా విద్యార్థులు ఎవరైతే సరస్వతి అమ్మవారిని పూజించుతారో, ఆరాధించుతారో, మంత్ర దీక్ష ఎవరైతే తీసుకుంటారో ప్రత్యేకంగా ఆ రోజు ముహూర్తం ఏదైతే ఉందో చాలా అద్భుతమైన ముహూర్తం అవ్వడం వల్ల విద్యార్థులకి అమ్మవారి ఆశీర్వాదం చాలా సులభంగా లభించి తీరుద్ది. అలాంటి శుభముహూర్త సమయం లోపల శ్రీ విద్య ఉపాసన సిద్ధి కేంద్రం తరపు నుంచెలా విద్యార్థుల కోసం అంటే ఎవరైతే పిల్లలు ఉన్నారో వయసు కనుక మీరు గమనించినట్లయితే 8 సంవత్సరాల నుంచి 21 సంవత్సరం వరకు ఎవరైతే చదువుకుంటున్నారో పిల్లలు, హెల్త్ అంటే హెల్త్ పరంగా కావచ్చు, చదువుకున్న చదువు సరిగా అర్థం కాలేకపోవచ్చు, అంటే ఏదైనా ప్రాబ్లం చదువు లోపల ప్రతి ఒక్కరికి ఉంటాయి, కాదనట్లేదు. అలాంటి ప్రాబ్లం అంటే ఉన్నా కూడా దాని నుంచి ఈజీగా బయటపడడానికి నీల సరస్వతి కవచం నిర్మితం చేయడం జరగబోతుంది. నీల సరస్వతి కవచం, నీల సరస్వతి అంటే చాలా అంటే అమ్మవారిది ఒక రూపమే నీల సరస్వతి. చాలా సులభంగా భక్తుల్ని అనుగ్రహించే తల్లి నీల సరస్వతి అమ్మవారిది ఒక రూపం నీల సరస్వతి. ఆ రోజు నిర్మితం చేయడం కవచం జరగబోతుంది. ఎవరైతే వాళ్ళ వాళ్ళ పిల్లలకి చేయించుకోవాలని అనుకుంటున్నారో కవచం, గోత్రము, పేరు, మా స్టాఫ్ ఈ ఆఫీస్ని కనుక్కోండి. ఆఫీస్ లోపల మీకు ఏవైతే డీటెయిల్స్ చెప్తారో అవి ఇవ్వండి. అని కాస్ట్ కనుక మీరు చూసుకున్నైతే చాలా తక్కువ ఉంది, కాస్ట్ మరీ అంత ఎక్కువ లేదు. విద్యార్థులు కాబట్టి భవిష్యత్తు లోపల వాళ్ళు మంచి జరిగినట్లయితే తల్లిదండ్రులకు దానికన్నా గొప్ప ఏది ఉండదు. కాబట్టి విద్యార్థుల కోసం చాలా తక్కువ రూపాయల లోపల, చాలా తక్కువ అమౌంట్ లోపల మంచి పని చేయడం మా శ్రీ విద్య ఉపాసన సిద్ధి కేంద్రం తరపున ఈ యొక్క కార్యక్రమం చేయడం జరగబోతుంది. మీకు కనుక కావాల్సినట్టయితే కవచాలు కూడా మరీ అంత ఎక్కువ లేవు, లిమిటెడ్ లోపల చేయడం జరగబోతుంది. ఆ రోజు ముహూర్తం సూక్ష్మ అంటే మరీ అంత పెద్ద ముహూర్తం కాకపోయినా చాలా తక్కువ ముహూర్తం లోపల ఎక్కువ చేయడానికి కవచం ప్రయత్నించబోతున్నాము. కానీ తక్కువ కవచాలు స్పష్టంగా జరగడం వల్ల మీకు కనుక అవసరమైనట్లయితే మీరు తప్పకుండా ఆఫీస్ని సంప్రదించండి. కావాల్సినట్లయితే మీరు తీసుకోండి. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనం ఒక ముఖ్యమైన విషయం గురించి చర్చించుకోబోతున్నాము. ఏంటి ఆ విషయం? మీకు కూడా ఇలా అనిపించే ఉంటది అని చాలా మందికి అనిపించింది కూడా. ఈ రకంగా మీకు కూడా అనిపించినట్టయితే చాలా మంచి విషయం. అదృష్టం ఎలా పనిచేస్తుంది, అదృష్టం ఏ విధంగా అలాగే ఎలా పనిచేస్తుంది? చాలా మందికి ఏంటంటే మనసులో ఒకటి పాయింట్ ఏముంటదంటే చాలా మంచి పనులు చేస్తే అదృష్టం మన తోడు కలిసి వస్తుంది అనుకుంటారు. నిజంగా అది పాయింట్ కూడా నిజమే, నేను కాదనట్లేదు. అదృష్టాన్ని డెఫినేషన్ చాలా ఉన్నాయి. మనము అదృష్టాన్ని నమ్ముకోవాలన్నా లేకపోతే మనం పని చేస్తూ ఉండాలన్నా, అంటే మన పని పట్ల విశ్వాసం పెట్టుకోవాలన్నా లేకపోతే అదృష్టాన్ని నమ్ముకోవాలన్నా, చాలా చాలా భ్రాంతులు దీని గురించి ఉన్నాయి. అసలు ముందు అదృష్టం ఎలా పని చేస్తుంది అదొకటి తెలుసుకోండి. ఎందుకంటే దీని పట్ల మీకు ఎప్పుడైతే ఇది తెలుసుద్దో, నిజం తెలుసుద్దో, అప్పుడు మీరు అదృష్టం అంటే దాని గురించి మీరు క్యాలిక్యులేట్ చేసుకోగలుగుతారు. ముందు ఏంటంటే ఇది ఒక ప్రకృతి ఒక నియమం తెలుసుకోండి. ప్రకృతిది ఒక నియమం ఉంది. ఆ నియమానుసారంగా ప్రతి వ్యక్తికి జరుగుతుంటుంటది.
మనిషి పుట్టిన ప్రతి ఒక్క వ్యక్తికి భగవంతుడు అదృష్టాన్ని ఇచ్చాడు. భగవంతుడు అదృష్టం ఇచ్చాడు, నేను కాదనట్లేదు. ప్రతి ఒక్క వ్యక్తికి భగవంతుడు పుట్టిన ప్రతి మనిషికి అదృష్టం తోడుగా ఇచ్చే పంపించాడు, తోడు ఇచ్చే పంపించాడు. కానీ అందరికీ అలా అదృష్టం ఎందుకు పని చేయదు? అందరికీ అదృష్టం ఎందుకు అలా పని చేయదు? మీరు సపోజ్ ఒక ఎగ్జాంపుల్ తీసుకోండి. అదృష్టం ఎప్పుడు అంత తొందరగా పని కాదు. అదృష్టంతో అంత తొందరగా అంత ఈజీగా పని కాదు. మనకు అనిపిస్తుంటే ఈ వ్యక్తి చాలా లక్కీ, అన్నీ అనుకున్నట్టు జరుగుతున్నాయి అనిపిస్తుంటాయి. కానీ ఎప్పుడైతే మనం అనుకున్నట్టు జరుగుతుంటాయో దాని వెనకాల చాలా చాలా కారణాలు ఉంటాయి. దాని తర్వాత చాలా రహస్యాలు ఉంటాయి. ఎందుకంటే మనం ఏదైతే అనుకోగా చాలా ఈజీగా జరుగుద్దో అది తర్వాత చాలా ప్రమాదకరం కూడా ఉంటుంటది. ఏదైతే మనం కష్టపడి కష్టపడి చెమట ఓర్చొచ్చి సంపాదించుతామో అది ఎల్లప్పుడూ సంతోషంగా మనం దాన్ని అనుభవించగలుగుతాము. ఎల్లప్పుడూ మనం దాన్ని సంతోషంగా అనుభవించగలుగుతాము. ఇక్కడ అదృష్టం ఇంకొక విషయం తెలుసుకోండి ఏంటంటే భగవంతుడు అందరికి అదృష్టం ఇచ్చాడు, కానీ అందరు అదృష్టవంతులు ఎందుకు అవ్వలేరు? అందరూ అదృష్టవంతులు ఎందుకు అవ్వలేరు? అదృష్టానికి జ్యోతిష్ శాస్త్రంలో ఒక పాయింట్ ఏం చెప్పారంటే, భాగ్యాధిపతి జాతకంలో ఏ ఏ భావాలు ఉన్నారో ఆ ఆ భావ అనుసారంగా కనుక మీరు పని చేసినట్లయితే మీ అదృష్టం మీ తోడుగా ఉంటుంది. మీ అదృష్టం మీ తోడుగా ఉంటుంది. ఇప్పుడు చాలా మంది కష్టపడి ఎవరైతే చాలా లైఫ్ లోపల పైకి వచ్చారో వాళ్ళ అదృష్టం వాళ్ళ గురించి ఏం చెప్పిందంటే, మీరు ఎక్కువ పని చేయండి, మీరు ఎక్కువ పని చేయండి, మీ అదృష్టం మీకు కలిసి వస్తుంది. జ్యోతిష్ శాస్త్ర పనిసార అనుసారంగా చెప్తున్నా. కొందరు అదృష్టం ఏంటంటే సంతానం అంటే పిల్లలు పుట్టిన తర్వాత కలుగుద్ది. కొందరు అదృష్టం ఏంటంటే పెళ్లి తర్వాత ఉంటది. కొందరు అదృష్టం వాళ్ళ అన్న లోపనే ఉంటది. కొందరు అదృష్టం వాళ్ళ నాన్నగారితో ఉంటది. కొందరు అదృష్టం పుట్టిన చోటు కనుక వదిలేసినట్లయితే అదృష్టం తోడు కలిసి వస్తుంది. కానీ ఇవన్నీ అదృష్టాల పాయింట్ ఆఫ్ ఆస్ట్రాలజీ. కానీ యాజ్ మనం కనుక చూసుకున్నట్లయితే, నాకు తెలిసినంత వరకు కనుక చూసుకున్నట్లయితే, ఎవరైతే చాలా కష్టపడి చాలా చాలా కష్టపడి పైకి వచ్చారో వాళ్ళ వంశంలో కనుక మీరు గమనించినట్లయితే, వాళ్ళ నాన్నగారు కావచ్చు, వాళ్ళ తాతయ్య గారు కనుక గమనించినట్లయితే వాళ్ళకి అంత పేరు ప్రఖ్యాతలు రాలేవు. వాళ్ళకు అంత పేరు ప్రఖ్యాతలు రాలేవు. వాళ్ళ అదృష్టం ఏదైతే ఉందో, వాళ్ళ తాతగారిది వాళ్ళ నాన్నగారిది అదృష్టం బలం ఏదైతే ఉందో అది వాళ్ళ పిల్లలకు వచ్చింది. అది వాళ్ళ పిల్లలకు వచ్చింది. ఆల్రెడీ ఈ అబ్బాయి ముందు నుంచి అదృష్టం తోడుగా తెచ్చుకున్నాడు. అందులో వాళ్ళ నాన్నగారు వాళ్ళ తాతయ్య గారు అదృష్టం ఈ పిల్లాడికి తోడు అవ్వడం వల్ల ఈ వ్యక్తి చాలా చాలా అనుకోకుండా వీళ్ళ కుటుంబం లోపల పేరు ప్రఖ్యాతులు సంపాదించిన వ్యక్తి అవుతుంటాడు. ఇలాంటి వ్యక్తుల్ని మనం అదృష్టం అంటుంటాం. ఇలాంటి వ్యక్తుల్ని చూసే మనం చాలా అరే ఈ అబ్బాయి చాలా అదృష్టవంతుడు అంటుంటాం. కానీ ఇలా అందరితో జరుగుద్దా అంటే అందరితో ఇలా జరగదు.
ఇప్పుడు సపోజ్ ఎవరైతే ఈ అబ్బాయికి అదృష్టం కలిసి వచ్చిందో, ఈ అబ్బాయి సరైన కృత్యాలు కనుక చేస్తున్నట్లయితే, ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మనం గాలిలో ఉన్నప్పుడు, అంటే చాలా చాలా పైకి ఎదిగినప్పుడు మనకు తెలిసి రాదు. మనం చేసే ప్రతి పని మనకి రైటే అనిపిస్తూ ఉంటుంది. మనం చేసే ప్రతి పని మనకు రైటే అనిపిస్తుంటది. కానీ మనకు తెలియకుండా చాలా తప్పులు జరుగుతాయి. ఆ తప్పుల్ని సరిదిద్దుకొని కనుక మనము దాన్ని సరిదిద్దుకున్నట్లయితే అది మనకు ప్లస్లో ఉంటాం. సరిదిద్దుకోకుండా కేవలం మన అహంకారంలో మనమే నిజమని అనుకున్నట్లయితే అది తర్వాత మనం రాబోయే కుటుంబం, రాబోయే వంశం ఏదైతుందో దానికి దెబ్బతీస్తుంది. మీరు చాలా కుటుంబాన్ని చూడండి, చాలా వంశాలని చూడండి. వాళ్ళ కుటుంబం లోపల ఇంత పూర్వం ఎవరంత పేరు సంపాదించింది లేదు. ఈ వ్యక్తి చాలా కష్టపడ్డాడు, అనుకోకుండా అనుకోకుండా ఒకేసారి చాలా లైఫ్ లోపల టర్నింగ్ అయింది ఈ అబ్బాయి జీవితం లోపల. ఎందుకైందంటే వాళ్ళ నాన్నగారు వాళ్ళ తాతగారు సంపాదించిన అదృష్ట బలం ఏదైతే ఉందో అది ఈ అబ్బాయికి తోడు కలిసి వచ్చింది. ఇప్పుడు ఈ అబ్బాయి కనుక సరిగా చేసినట్లయితే ఈ అబ్బాయిది ముందు కొనసాగుతుంటది. ఈ అబ్బాయి ఏం చేయడు, కేవలం అన్ని భోగ ఐశ్వర్యంతో కనుక మీ అబ్బాయి జీవితాన్ని గడిపిస్తున్నట్లయితే అది ముందుకు అస్సలు వెళ్ళదు. మీరు చాలా మంది అదృష్టవంతు పెద్ద పెద్ద వ్యక్తులను చూడండి, వాళ్ళ సంతానం ముందుకు అంత ముందుకెళ్ళిన సక్సెస్ అయిందంటే ఎక్కువ కనిపించదు. మీరు ఎవరైనా చూడండి, ఎవరైతే అదృష్టాన్ని తెలుసుకొని దాని పట్ల ఎలాంటి రకమైన అభిప్రాయం పెట్టుకోకుండా మన కర్మనే మన జీవితం అని అనుకొని ఎవరైతే ముందుకు వెళ్ళారో వాళ్ళ సంతానం కూడా సక్సెస్ఫుల్ చాలా మంది అయ్యి ఉన్నారు. సమాజంలో ఇలాంటి వ్యక్తులు కూడా ఉన్నారు, ఇలాంటి వ్యక్తులు కూడా ఉన్నారు. మన అదృష్టం వల్ల మనకు తోడు ఉండాలంటే ముందుగా మన వంశం ఏ విధంగా ఉంది అది చూసుకోండి. అందుకే జాతకంలో మనకి అదృష్టం చాలా బలంగా ఉన్నా సరే మన పితృదేవతలు ఎవరైతే ఉంటారో వాళ్ళు మన అదృష్టం లోపల బాధ కలిగిస్తుంటుంటారు. అలాంటి సమయం లోపల ఏంటంటే చాలా మందికి చెప్పిన రెమెడీస్ అంటే పితృదోషం కనుక ఎక్కువ ఉన్నట్లయితే అమావాస్య రోజున ప్రత్యేకంగా బ్రాహ్మణునికి దానం చేయాలి. ఎందుకంటే ఈ బ్రాహ్మణునికి పితృదోషానికి సంబంధం చాలా దగ్గర ఉందండి. నేను దీని గురించి ఒక సెపరేట్ వీడియో చెప్తాను, అందులో మీరు తెలుసుకోండి ఈ పితృదోషానికి బ్రాహ్మణునికి అసలు సంబంధం ఏంటి అందులో చెప్తాను. కానీ అదృష్టం మీరు డెఫినేషన్ ఏదైనా ఉందంటే రెండు రకాల అదృష్టం ఉంటుంది. ఒకటి ఏంటంటే మనం తెచ్చుకుంది, ప్రతి ఒక్కరికి అదృష్టం తోడుగా ఉంటుంది. రెండోది ఏంటంటే అదృష్టం మనం తెచ్చుకోకపోయినా మన పూర్వజన్మలు చేసి, అంటే మన వంశీకులు ఎవరైతే మన పితృదేవతలు ఎవరైతే ఉంటారో వాళ్ళు చేసిన పుణ్య కార్యాలు అవి మనకి తోడుగా కల్పిస్తుంటాయి. అని వీళ్ళ కుటుంబంలో మనం పుట్టడం మనం చాలా అదృష్టవంతులం. ఇలాంటి వ్యక్తి వంశంలో పుట్టడం, ఇలాంటి వ్యక్తి కుటుంబం లోపల పుట్టడం అది మన అదృష్టం. ఈ వ్యక్తి అదృష్టం మన అదృష్టం తోడు కావడం వల్ల మనం కూడా ఒక మంచి వ్యక్తి తప్పకుండా అవ్వగలుగుతాము. ఇప్పుడు మీ జాతకంలో భాగ్యాధిపతి ఏ విధంగా ఉన్నాడు, ఏ అనుసారం ఉన్నాడో చూసుకొని దాని గురించి అదృష్టం గురించి డెఫినేషన్ తెలుసుకోండి. ఇక్కడ ఇంకో పాయింట్ ఏంటంటే మీకు అనిపిస్తొచ్చు, ఏమంటే మీరు చాలా బాగా చెప్పారు అదృష్టం గురించి ఇలా అని, మరి కర్మకి విలువ ఉందా లేదా? కర్మని నమ్ముకోనా లేకపోతే భాగ్యాన్ని నమ్ముకోనా? ఎప్పుడు మీరు భాగ్యాన్ని నమ్ముకోకండి, కర్మని నమ్ముకోండి. కర్మ ఎందుకు నమ్ముకోవాలని చెప్తున్నా తెలుసుకోండి. కర్మని నమ్ముకొని అది మీది కాదని వదిలేయండి.
కర్మని మీరు నమ్ముకొని దాన్ని మీది కాదని వదిలేయండి. ఆ కర్మ చేసింది నాది, దానికి దక్కాల్సిన ఫలితాలు, శుభ ఫలితాలు ఏవైతే ఉన్నాయో, దానికి దక్కాల్సిన పుణ్యం ఏదైతే ఉందో అది నాకు కావాలి కనుక మీరు వెంటాడుతున్నట్లయితే ఆ పుణ్యం తర్వాత మీకు స్వర్గంలో తీసుకెళ్తుంది. ఆ తర్వాత పుణ్యం మీకు స్వర్గంలో తీసుకెళ్తుంది, కాదనట్లేదు. స్వర్గం కొన్ని సమయం తర్వాత మళ్ళీ మీరు కిందికి రావాల్సిందే. అలా గనక కాకుండా మీరు కర్మ చేస్తూ చేస్తూ ఈ కర్మ నాది కాదు, భగవంతుడు ప్రతి ఒక్క వ్యక్తితో ఆడుతున్న ఆటను కనుక మీరు అనుకున్నట్లయితే, ఆ మొత్తం చేసిన కర్మ మొత్తం భగవంతునికి అర్పణం చేసినట్లయితే, అది మంచైనా కావచ్చు, చెడైనా అవ్వచ్చు. మీరు చేసిన ప్రతి మంచి భగవంతునికి అర్పణం చేయండి. అలాగే మీతో జరిగిన ప్రతి తప్పు కూడా భగవంతునికి అర్పణం చేయండి. అప్పుడు మీ కర్మ ఏదైతే ఉందో అది జీరో అవుద్ది. అప్పుడు జీరో అవుద్ది. ఇక్కడ అదృష్టం ఏదైనా ఉందా అంటే మీరు అలా చేస్తున్నారు చూడండి, ఇది మొత్తం నాది కాదు, భగవంతునికి మీరు ఏదైతే అర్పణం చేస్తున్నారో, ఈ బుద్ధి ఈ మనసు కలిగించే ఏదైతే వ్యవస్థ ఉందో, అంటే మీకు అనిపిస్తుంది ఈ సిచ్యువేషన్స్ ఏదైతే ఉందో, ఇది మీ అదృష్టం. ఇది మీ అదృష్టం. ఎందుకంటే అదృష్టం మనతోటి చాలా రకరకాలుగా ఆట ఆడిస్తుంటది. మనకు తెలిసి రాదు మనం ఇలా ఎందుకు చేస్తున్నామని. ఇది మన అదృష్టంతో ఉన్న ఒక గొప్ప ఆట. భవిష్యత్తులో దీని గురించి చాలా చాలా చెప్పడానికి నేను ప్రయత్నించుతా. కానీ ఈ టైం లోపల ఇది మీకు చాలా అవసరం అని తెలుసుకోవడానికి చాలా ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః.